హాయ్ అండి, ఈరోజు లంచ్కి పప్పు చుక్కకూర చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎప్పుడూ చేసే పద్ధతిలో కాకుండా ఈరోజు కొంచెం భిన్నంగా చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఏ రెసిపీ అయినా నాకు నచ్చితేనే మీ దాకా తీసుకొస్తాను. ఫస్ట్ నాకు నచ్చాలి, తర్వాతే అది మీకు కూడా నచ్చుతుందని నా అభిప్రాయం అండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా రెసిపీ అయితే చూద్దామండి. రెండు కట్లు చుక్కకూర తెచ్చారు కానీ అంతా వేస్టేజ్ పోగా, క్లీనింగ్ చేయగా వేస్టేజ్ అంతా పోగా ఒక కట్ట మిగిలింది. దాన్ని అయితే నీట్గా కడిగేసానండి. ఎందుకంటే ఆకుకూరలు కటింగ్ చేయకుండానే ముందే కడుక్కోవాలట. అలా కడిగేసుకున్నాక కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసి ఒక పది నిమిషాలు ఉప్పు నీటిలో పెట్టేసి ఉంచుకుంటానండి. ఇంకా దాని మీద ఏమన్నా డస్ట్ అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయి కదా అనేసి కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ముందుగానే స్టవ్ మీద పప్పునైతే ఎయిటీ పర్సెంటేజ్ ఉడికించుకున్నాను. దాంట్లోనే ఆకుకూరను కూడా వేసేసుకుని ట్వంటీ పర్సెంటేజ్ మొత్తం ఉడికిపోయిందండి. ఆకుకూర తొందరగానే మగ్గిపోతుంది కదా, అలా మగ్గిన దాన్ని పక్కన పెట్టేసుకుని ఇంకా స్టవ్ మీద మూగుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడయ్యాక పోపు తాలింపులన్నీ వేసేసుకుని, తాలింపు వేయాక దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసి మగ్గిచ్చేసుకుని ఇంకా పప్పుకంతా సరిపడే ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుని అవన్నీ మగ్గాక కొద్దిగా చింతపండు రసం కూడా పోసుకోవాలండి. ఆ చింతపండు గొజ్జు ఉడికాక మనం ఉడికించుకున్న పప్పునైతే, ఆకుకూర పప్పునైతే వేసేసుకుని మొత్తం అన్నితా కలిసిలా కలిపేసుకోవాలి. ఇప్పుడే టేస్ట్ చూసేసుకోవాలండి. ఉప్పు, పసుపు, కారాలు అన్నీ సరిపోయినాయా, పులుపు అన్నీ సరిపోయిందో చూసేసుకుని ఏమన్నా సరిపోతే అడ్జస్ట్ చేసేసుకోవటమే. ఇంకా పప్పు ఒక్కసారి ఉడికనిస్తే అన్నీ పట్టేదాకా ఉడికిచ్చేసుకుంటే మన పప్పు చుక్కకూర రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. పుల్ల పుల్లగా, కారంగా చాలా బాగుంది.